7.
సింహరాశి వారికి అదృష్ట సమయం రాబోతోంది. 3 శుభవార్తలను పొందబోతున్నారు. కానీ ఒక విషయంలో మాత్రం జాగ్రత్త తీసుకోవాలి. అయితే ఈ రాశి వారు పొందబోతున్న 3 శుభవార్తలు ఏమిటి, అలాగే వీరికి ఏ విషయంలో మాత్రం జాగ్రత్త తప్పదు అనే విషయాలతో పాటుగా వీరి జీవితంలో అభివృద్ధిని పొందడానికి చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రాశి వారు ఎదుటి వారిని ఆకర్షించే విధంగా మంచి ఆకృతిని కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం వల్ల వీరిని అందరూ ఇష్టపడతారు. అలాగే ఇతరులను హేళన చేసి మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదు. వీరికి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం అంటే ఇష్టం. మంచి మార్పులు రాబోతున్నాయి. ఊహించని రీతిలో అదృష్టం వరించబోతోంది. 3 శుభవార్తలతో వీరి జీవితంలో ఆనంద సమయాన్ని గడపబోతున్నారు. అయితే ముందుగా ఈ రాశి వారు పొందబోయే 3 శుభవార్తల గురించి చూసుకున్నట్లయితే వీరికి కుటుంబ పరంగా అనుకూల ఫలితాలు రాబోతున్నాయి. కుటుంబంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి సమస్యలన్నీ తీరుతాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాలు అన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో ఆహ్లాద వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలను పొందనున్నారు. అయితే ఈ సమయంలో కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా తల్లిదండ్రులు ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ సమయంలో ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాలు సఫలం కానున్నాయి. ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందడానికి పెద్దల అంగీకారాన్ని పొందబోతున్నారు. అలాగే ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలు చేసేవారికి వివాహ ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. వైవాహిక జీవితంలో చిన్నపాటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరు బయట అందరికీ చాలా అన్యోన్యమైన దంపతుల్లా కనిపిస్తారు. కానీ లోలోపల కొన్ని విషయాల్లో వీరికి వీరి జీవిత భాగస్వామికి మధ్య మనస్పర్ధలు ఉంటాయి. ఈ మనస్పర్ధలు తొలగిపోవాలంటే మీరు మీ జీవిత భాగస్వామితో ఎక్కువ సమయాన్ని గడుపుతూ మీ అభిప్రాయాలను ఆమెతో పంచుకోవడం ద్వారా మీ బంధం బలపడుతుంది. అలాగే సంతానపరంగా వీరు శుభ ఫలితాలని పొందుతారు. అయితే సంతానం యొక్క చదువు విషయంలో మాత్రం ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. విద్యాపరంగా చూసుకున్నట్లయితే అనుకూల ఫలితాన్ని పొందనున్నారు. విద్యార్థులు ఆశించినటువంటి ఫలితాలు సాధించగలుగుతారు. అలాగే పోటీ పరీక్షల్లో పాల్గొనే విద్యార్థులకు ఈ సమయం అనుకూల ఫలితాలను ఇవ్వనుంది. అయితే ఈ సమయంలో విద్యార్థులు విందు వినోదభరిత కార్యక్రమాలు, సోషల్ మీడియా వంటి వాటిపై ఆసక్తిని పెంచుకునే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి విద్యార్థులను వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు జాగ్రత్తగా గమనించడం మంచిది. రాజకీయ నాయకులకు, కళాకారులకు, క్రీడాకారులకు ఈ సమయంలో ఆశించిన ఫలితాలు లభిస్తాయి. రాజకీయ నాయకులకు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు రానున్నాయి. ముఖ్యంగా కళాకారులు ఎన్నో నూతన అవకాశాలని పొందనున్నారు. క్రీడాకారులకు శ్రమ అధికంగా ఉన్నప్పటికీ విజయం బాటగా పయనిస్తారు. ఈ రాశి వారు విలక్షణమైన వ్యక్తిత్వం కలిగి చేసే పనుల యందు కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. వీరు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా విజయం సాధించడానికి వీరికున్న పట్టుదలే కారణంగా చెప్పవచ్చు. అలాగే ఏ పని చేసినా దాని యందు వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా వీరు ఏదైనా ఒక పనిని ప్రారంభించాలంటే దానివల్ల జరిగే మంచి చెడుల గురించి ముందే ఆలోచించుకొని అంచనా వేసుకొని ప్రారంభిస్తారు. అలాగే ప్రారంభించిన పనులను మధ్యలో వదిలేయకుండా ధైర్యంగా పూర్తి చేయడానికి చూడ్డానికి కఠినంగా ఉన్నట్టు కనిపిస్తారు. కానీ వీరి మనసు సున్నితంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో సొంత నిర్ణయాలను తీసుకోలేక సతమతమైపోతూ ఉంటారు. శుభ ఫలితాలని పొందబోతున్నారు. చేతి వృత్తుల వారికి శ్రమ అధికంగా ఉన్నప్పటికీ మంచి ఆదాయ మార్గాలు రాబోతున్నాయి. అయితే వృత్తిపరంగా పనులు మందంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి చేసే ప్రతి పని పట్ల నిబద్ధతను కలిగి ఉండడం మంచిది. వీరికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఆశించినటువంటి ప్రమోషన్లు ఆలస్యమైనప్పటికీ పొందే అవకాశం ఉంది. ప్రభుత్వ రంగంలో ఉన్న వారికి స్థాన మార్పులు జరిగే అవకాశం ఉంది. అలాగే ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. పనిచేసేటువంటి సంస్థల్లో పై అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. అయితే ఈ సమయంలో వీరికి ఉద్యోగపరంగా ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే మంచి అభివృద్ధి కనిపిస్తుంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి, నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. అయితే భాగస్వామ్య వ్యాపారాలు ఈ సమయంలో అంతగా కలిసి రావు. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాల వల్ల భాగస్వాములతో వివాదాలు, అలాగే వివాదాలు ఏర్పడడంతో పోలీస్ కేసులు, కోర్టు కేసులు వంటి అనర్థాలు జరిగే అవకాశం ఉంది. అలాగే అధిక పెట్టుబడి పెట్టే విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో వ్యాపారంలో అనుకోని ఇబ్బందులు కలిగే అవకాశం కూడా ఉంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించేవారు, అలాగే నూతనంగా పెట్టుబడులు పెట్టాలని ప్రయత్నించేవారు అనుభవజ్ఞుల సలహాలను పాటించడం మంచిది. ఎవరైతే విద్యా, ఉద్యోగ, వ్యాపార పరంగా విదేశీ అవకాశాల కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి ప్రయత్నాలు మందంగా సాగే అవకాశం ఉంది. ఈ రాశి వారు ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు పొందనున్నారు. వీరికి ఆదాయం సక్రమంగా ఉన్నప్పటికీ ఖర్చు అధికంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారు ఖర్చు విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే ఆర్థికంగా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఉండవు. కానీ ఈ సమయంలో వీరికి నాడీ వ్యవస్థ, అలాగే నాడీ సంబంధ వ్యాధులు, ఎలర్జీలు వంటివి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అలాగే ఒత్తిడి, ఆందోళన కారకంగా మానసిక ప్రశాంతతకి దూరం అవుతారు. దీనితో నిద్రలేమి వంటి సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి సమయానికి నిద్రపోవడం, ఆహార నియమాలు పాటించడం, ప్రతిరోజు వ్యాయామం చేయడం వంటివి చేయాలి. అలాగే పౌష్టికాహారాన్ని తీసుకోవాలి. ఈ రాశి వారు ఈ యొక్క విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే లేనిపోని చిక్కులను కొని తెచ్చుకుంటారు. ముఖ్యంగా వీరు ఈ సమయంలో తీవ్రమైనటువంటి మనస్తాపం, ఆందోళనకు లోనై ఉంటారు. దీనివల్ల వీరు ఎవరిని నమ్మరు. అంతేకాకుండా ప్రేమించిన వ్యక్తులను, భార్యను కూడా అనుమానిస్తారు. ఈ మనస్తాపం వల్ల కుటుంబ సభ్యులతోనూ, భార్య వైపు బంధువులతోనూ లేనిపోని గొడవలకు, వివాదాలకు సిద్ధమవుతారు. కాబట్టి ఈ సమయంలో ఈ రాశి వారు వారి యొక్క మానసిక ఆందోళన నియంత్రించుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాగే అనవసరమైన గొడవలకు, వివాదాలకు దూరంగా ఉండాలి. ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే మిగిలిన అన్ని విషయాల్లోనూ వీరు ఈ వారంలో శుభ ఫలితాలని పొందుతారు. సింహరాశి వారు జీవితంలో అభివృద్ధిని పొందడానికి చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే వీరు ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామిని పూజించాలి. అలాగే శ్రీ దత్త చరిత్ర స్తోత్రం పఠించాలి. ప్రతినిత్యం సూర్య నమస్కారాలు చెయ్యాలి. శుక్రవారం రోజున లలితా సహస్రనామాన్ని పఠించడం ద్వారా జీవితంలో అభివృద్ధిని పొందుతారు. ఈ రాశి వారి జీవితంలో ఆశించిన ఫలితాలను పొందడానికి పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే వీరు శని, రాహు, కుజ గ్రహాలకు శాంతి పూజలను నిర్వహించుకోవాలి. పేదవారికి, బ్రాహ్మణులకు అన్నదానం, వస్త్రదానం చేయాలి. మంగళవారం రోజున రావి చెట్టుకు 21 ప్రదక్షిణలు చేసి రాగి చెంబుతో నీటిని పోసి నమస్కరించుకోవాలి. అలాగే గోమాతకు నానబెట్టిన కందులను, శనగలను తినిపించాలి. సోమవారం రోజున పరమేశ్వరునికి రుద్రాభిషేకం చేయించాలి. ఈ విధమైన పరిహారాలను పాటించడం ద్వారా వీరు జీవితంలో ఆశించిన ఫలితాలని పొందగలుగుతారు. సో చూసారు కదండి, ఈ రాశి వారు పొందబోయే 3 శుభవార్తలు ఏమిటి, అలాగే ఏ విషయంలో వీరికి జాగ్రత్త తప్పదు అనే విషయాలతో పాటుగా జీవితంలో అభివృద్ధిని పొందడానికి చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఆల్ అప్డేట్స్ క్లిక్ చేస్తే మేం చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తుంది. అంతేకాకుండా మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.